Palnadu జిల్లా చిలకలూరిపేటలో అయ్యప్ప స్వామి పడిపూజ ఘనంగా జరిగింది. వివిధ రకాల పూలతో స్వామివారిని అందంగా అలంకరించారు. అరటి ఓదెలతో అయ్యప్ప స్వామి మండపాన్ని అందంగా తీర్చిదిద్దారు. పద్దెనిమిది రకాల సుగంధ ద్రవ్యాలతో అయ్యప్ప స్వామికి అభిషేకాలు వైభవంగా జరిపారు. ఈ నేపథ్యంలో స్వామియే శరణమయ్యప్ప నామస్మరణతో చిలకలూరిపేట పట్టణమంతా మార్మోగింది. ఈ కార్యక్రమంలో MLA Prathipati పుల్లారావు పాల్గొన్నారు. స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలను నిర్వహించారు.
అద్భుతంగా సాగే బ్రహ్మాండమైన గీతం ఇది. ఇరవై నెంబర్ క్యాసెట్ ఉంటుంది, తీర్చుకోండి. పంతొమ్మిది అనుకుంటా, లేని వాడు పుస్తకాన్ని కొనుక్కోండి. సారు వెళ్ళాక పాడుకుందాం, డిస్టర్బ్ అవుతాం ఈ లోపు. అలాగే ఈ పనులున్నప్పటికీ మన కోసం ఇచ్చినందుకు ధన్యవాదాలు. నలభై నిమిషాలు పడుతుంది, ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్.